విజయనగరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎన్నికల అధికారి కలెక్టర్ నాగలక్ష్మి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జేఎన్టీయూ కాలేజీలో బొబ్బిలి, విజయనగరం నియోజకవర్గాల ఓట్లు మరియు లెండి ఇంజనీరింగ్ కళాశాలలో చీపురుపల్లి, రాజాం, గజపతి నగరం, ఎస్కోట, నెల్లిమర్ల నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు జరుగుతుందని తెలిపారు. జిల్లాలో నూట నలభై నాలుగు సెక్షన్ అమలు ఉందన్నారు. జూన్ ఆరో తేదీ వరకు జిల్లాలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుందని, అప్పటి వరకు ర్యాలీలు, ఊరేగింపుకు అనుమతి లేదని ఆమె స్పష్టం చేశారు. జూన్ మూడు నుంచి ఐదవ తేదీ వరకు మద్యం షాపులను మూసివేస్తున్నట్లు తెలిపారు. ఎన్నికల ఏజెంట్ల కౌంటింగ్ కేంద్రంలో నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని, లేదంటే ఆర్వోల ద్వారా వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
జరగబోతుంది. మన జిల్లాలో కౌంటింగ్ ప్రక్రియ అనేది రెండు సెంటర్స్లో జరగబోతుంది. లెండి కాలేజ్లోను, జేఎన్టీయూ కాలేజ్లోను కూడా ఈ ప్రక్రియ అనేది మనం చేస్తున్నాము. లెండి కాలేజ్లో ఫైవ్ కాన్స్టిట్యుయెన్సీస్ సంబంధించిన కౌంటింగ్ హాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే జేఎన్టీయూ సంబంధించి రెండు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ కౌంటింగ్ హాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఏజెంట్స్కి కానీ స్టాఫ్కి కానీ మనకి జేఎన్టీయూలో Vizianagaram assembly constituency, Bobbili assembly constituency దానికి సంబంధించిన పార్లమెంట్ సంబంధించిన ఈవీఎంస్ కానీ, అసెంబ్లీ సంబంధించిన ఈవీఎంస్ కానీ, పోస్టల్ బ్యాలెట్ ఇది అక్కడ కౌంట్ చేయడం జరుగుతుంది. లెండి కాలేజ్కి వచ్చినప్పటికీ లెండిలో ఐదు కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి. సో రాజాము, గజపతి నగరం, నెల్లిమర్ల, చీపురుపల్లి, ఎస్కోట ఈ అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన అసెంబ్లీ ఈవీఎంస్ కానీ, పార్లమెంట్ ఈవీఎంస్ కానీ, తర్వాత పోస్టల్ బ్యాలెట్ కానీ లెండిలోనే కౌంట్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి విజయనగరం పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించిన పోస్టల్ బ్యాలెట్స్ కూడా మనము లెండి కాలేజ్లో కౌంట్ చేయడం జరుగుతుంది. సో ఈ ప్రక్రియలో భాగంగా మనకి కౌంటింగ్ అనేది నాలుగో తారీఖు షార్ప్గా ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మనము పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అనేది అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లోను, పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీలోను స్టార్ట్ చేయడం జరుగుతుంది. అస పోస్టల్ బ్యాలెట్ స్టార్ట్ అయిన హాఫ్ అన్ అవర్ తర్వాత ఈవీఎం కౌంటింగ్ అనేది కూడా మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ కౌంటింగ్ కేంద్రాల్లో మనము security arrangements, three tier security arrangements చేయడం జరిగింది. ఈ కేంద్రాల్లో అరేంజ్మెంట్స్ మేరకు మనకి స్టాఫ్ కానీ ఏజెంట్స్ కానీ ఎవరన్నా కానీ ఈ three tier security arrangements cross చేసి మాత్రమే హాల్లో ఎంటర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అందుకే మనకి సిబ్బంది అన్నా ఏజెంట్స్ అన్నా ఖచ్చితంగా మనకి సిక్స్ థర్టీ కల్లా అక్కడ కౌంటింగ్ సెంటర్ దగ్గర ఉండాలని చెప్పి అందరికీ కూడా మీడియా ద్వారా కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే సెక్యూరిటీ చెక్ అంతా క్రాస్ చేసుకోవాలి. ప్లస్ సెక్యూరిటీ చెక్లో మనము ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైసెస్ అనేది ఏది కూడా అలౌ చేయము. So election commission guidelines మేరకు కౌంటింగ్ కేంద్రాల్లో ఎక్సెప్ట్ ఆర్ఓస్ రూమ్లో, తర్వాత మనకి ఆన్లైన్లో ఏదైతే ఎన్కోర్ కానీ తర్వాత ఈటీపీబిఎస్ చేయడానికి పద్ధతి పెట్టున్నామో అంతవరకు మాత్రమే ఓటీపీ పర్పస్ కోసము మొబైల్ ఫోన్స్ అనేది అలో చేయడం జరుగుతుంది. కానీ ఇంకా ఎవరి దగ్గర కూడా మొబైల్ ఫోన్స్ అనేది అలో చేయబడను. అండ్ అందుకే మనము ప్రతి కాలేజ్లో కూడా ఎక్కడైతే సెక్యూరిటీ చెక్ జరుగుతుందో అక్కడ మనము సెల్ ఫోన్స్ అనేది ఖచ్చితంగా ఫ్రిస్క్ చేసినప్పుడు తీసేసుకుంటారు. సో దయచేసి cell phones, any kind of electronic device, in fact laptop కానీ ఐప్యాడ్ కానీ స్మార్ట్ వాచ్ కానీ ఎలక్ట్రానిక్ డివైసెస్ అన్నీ కూడా మనము సెంటర్స్లో అలౌ చేయము. సో ఏజెంట్స్ కానీ స్టాఫ్ కానీ తీసుకొని రాకుండా ఉంటే బాగుంటుంది. తీసుకొచ్చినా అక్కడ మళ్ళీ మనం కన్ఫిస్కేట్ చేసి ఈవినింగే ఇవ్వాల్సి ఉంటుంది. సో జాగ్రత్తగా మనము ఏజెంట్స్ కానీ సిబ్బంది కానీ ఈ ఇన్స్ట్రక్షన్ ఖచ్చితంగా పాటించాలి. సో మనకి కమ్యూనికేషన్ కూడా కొంచెం డిఫికల్ట్ అవుతుంది కాబట్టి ముందు ముందుగానే సిక్స్ థర్టీకే ఏజెంట్స్ స్టాఫ్ మనకి రెస్పెక్టివ్ సెంటర్స్ కల్లా వచ్చేస్తే అక్కడే సెక్యూరిటీ చెక్ అయ్యాక బ్రేక్ఫాస్ట్ రిఫ్రెష్మెంట్స్ అయ్యాక హాల్లో కూడా రెడీగా కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. సో that మనం కౌంటింగ్ టైంకి స్టార్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కౌంటింగ్ అయితే మనం ఎవరి కోసం కూడా లేట్గా స్టార్ట్ చేయడానికి వీల్లేదు. సో షార్ప్గా ఎయిట్ ఓ క్లాక్ అందరు ఉన్నా లేకపోయినా counting will be started. And మనకి పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ముందుగా స్టార్ట్ చేస్తామని చెప్పాము. సో మనకి జిల్లాలో వచ్చిన పోస్టల్ బ్యాలెట్స్ నంబర్ మేరకి మనము పార్లమెంట్ పోస్టల్ బ్యాలెట్ ట్వంటీ టేబుల్స్లో కౌంటింగ్ చేస్తున్నాము. అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లో ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఫోర్ కౌంటింగ్ టేబుల్స్ వేసుకొని మనము అక్కడ పోస్టల్ బ్యాలెట్ అనేది కౌంటింగ్ చేస్తున్నాము. ఈవీఎంస్ వచ్చినప్పటికీ అసెంబ్లీ సెగ్మెంట్ విడిగా, అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ విడిగా ఒక్కొక్క హాల్లో పద్నాలుగు టేబుల్స్ వేసి ఈవీఎం కౌంటింగ్ అనేది చేస్తున్నాము. మనకి నంబర్ వచ్చిన నంబర్ మేరకు పోస్టల్ బ్యాలెట్ రౌండ్స్ రెండు నుంచి మూడు వరకు ఉంటాయి అన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో. అలాగే ఈవీఎం కౌంటింగ్ వచ్చినప్పటికీ కూడా మనకి నంబర్ ఆఫ్ పోలింగ్ స్టేషన్స్ మేర చూసుకుంటే కొన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో ఎయిటీన్ నైన్టీన్ రౌండ్స్ ఉన్నాయి, కొన్ని కాన్స్టిట్యుయెన్సీస్లో up to twenty one rounds కూడా ఉన్నాయి. సో మనం ఈ ప్రక్రియ అంతా కూడా ఖచ్చితంగా మనకి సేమ్ డే అరౌండ్ రిజల్ట్ అయితే same day evening four to six ఆ టైం లోపు అన్ని కాన్స్టిట్యుయెన్సీస్ కంప్లీట్ చేసి డిక్లేర్ చేయాలి అనే ప్రక్రియతో ప్లానింగ్ అన్న అంతా కూడా చేయడం జరిగింది. తర్వాత మనకి ఈ టేబుల్స్ ప్రకారం మనం already candidates, agents, political parties వాళ్ళందరితో కూడా ఆర్ఓలు కానీ యాజ్ డిఈఓ కానీ మనము మీటింగ్స్ చేసి వాళ్ళందరికీ కూడా ఈ టేబుల్స్ ఇన్స్ట్రక్షన్స్ అంతా కూడా ఇవ్వడం జరిగింది. సో ఏజెంట్ అపాయింట్మెంట్స్ కూడా మనకి ఒకటో తారీఖు సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ వరకు టైం మనకి as per E C I guidelines three days before counting ఇవ్వాలి కాబట్టి ఆ టైం వరకు వాళ్ళ.